Hi Amigos, ఈ వీడియోలో మనం ఇజ్రాయెల్ expansion strategy గురించి డిస్కస్ చేద్దాం. ప్రత్యేకంగా గోలన్ హైట్స్లోని territorial dispute గురించి. ఇది మిడిల్ ఈస్ట్ పొలిటికల్లో ఒక మేజర్ కాంట్రవర్షియల్ ఇష్యూ. ఈ విషయాన్ని డీటెయిల్గా అనలైజ్ చేద్దాం. గోలన్ హైట్స్ అనేది ఒక strategical significant region. Nineteen sixty సెవెన్లో జరిగిన సిక్స్ డేస్ వార్లో ఇజ్రాయెల్ ఈ ప్రాంతాన్ని క్యాప్చర్ చేసింది. నైన్టీన్ ఎయిటీ వన్లో ఇజ్రాయెల్ ఈ రీజియన్ని తన సొంత ల్యాండ్గా ప్రకటించింది. కానీ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ దీన్ని ఇల్లీగల్ ఎనెక్సేషన్గా చూసింది. ఇటీవల ఇజ్రాయెల్ గోలన్ హైట్స్లో మాసివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేపడుతుంది. న్యూ సెటిల్మెంట్, రోడ్ నెట్వర్క్స్ మరియు రెన్యూబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. ఇజ్రాయెల్ ఈ యాక్షన్ను సెక్యూరిటీ నెసెసిటీగా ప్రకటించిన క్రిటిసిస్ దీన్ని ఎక్స్పాన్షనిజంగా పేర్కొంటున్నారు. యుఎన్ మరియు సిరియా లాంటి అంతర్జాతీయ సంస్థలు ఈ ప్రణాళికను అపోజ్ చేస్తున్నాయి. యుఎన్ దీన్ని వైలేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ లాగా చూస్తుంది. సిరియాకి ఈ రీజియన్ని రీక్లెయిమ్ చేయాలనే డిమాండ్ ఉంది. ఇది పీస్ టాక్కి మేజర్ అబ్స్టాకల్గా మారుతుంది. ఇజ్రాయెల్ ఈ రీజియన్ను మిలిటరీ డామినేట్ చేయడమే కాదు, ఎకనామికలీ ఇంటిగ్రేట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. క్రిటిసస్ దీన్ని ల్యాండ్ గ్రాబింగ్ మరియు డెమోగ్రాఫిక్ చేంజెస్ చేయడానికి ప్రయత్నమని ఆరోపిస్తున్నారు. ఇది మిడిల్ ఈస్ట్లో స్టెబిలిటీపై లాంగ్ టర్మ్ రెమిఫికేషన్ కలిగిస్తుందని వార్న్ చేస్తున్నారు. అయితే దీన్ని ఇజ్రాయెల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాం. గోలన్ హైట్స్ అనేది నేచురల్ బఫర్ జోన్లా పనిచేస్తుందని, ఇది ఇజ్రాయెల్ భద్రతను పెంచుతుందని, ఈ ప్రాంతం సిరియా మరియు ఇతర సరిహద్దుల నుండి వచ్చే థ్రెట్స్ను ముందుగానే గుర్తించేందుకు సహాయపడుతుందని ఇజ్రాయెల్ భావిస్తుంది. సిరియా ఇన్స్టెబిలిటీ వల్ల ఈ ప్రాంతం ఇజ్రాయెల్ డిఫెన్సివ్ ప్రిపేర్నెస్ కోసం కీలకమని ఇజ్రాయెల్ భావిస్తుంది. ఇజ్రాయెల్ గోలన్ హైట్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, అగ్రికల్చర్, రెన్యూబుల్ ఎనర్జీ ప్రాజెక్టుల మీద పెద్దగా పెట్టుబడులు పెట్టింది. ఇది స్థానిక ప్రజలకు మేలు చేస్తుందని భావిస్తుంది. ఈ ప్రాజెక్టులు ఈ ప్రాంతాన్ని ఒక ఎకనామిక్ హబ్బులుగా హబ్బుగా మారుస్తాయి. గోలన్ హైట్స్ మీద ఇజ్రాయెల్ తమ హిస్టారికల్ టైస్ని కూడా ప్రస్తావిస్తుంది. ఇది శతాబ్దాల కిందటి నుండే జూయిష్ కమ్యూనిటీకి సంబంధం కలిగిన ప్రదేశం. ఇజ్రాయెల్ యొక్క హెరిటేజ్ కనెక్షన్ దాన్ని రిటైన్ చేయడంలో బలమైన ఆధారంగా భావిస్తుంది. ఇజ్రాయెల్ పాలన కింద గోలన్ హైట్స్ రిలేటివ్ స్టెబిలిటీని చూసింది. సిరియాలో ఉన్న గందరగోళ పరిస్థితుల్లో పోలిస్తే ఈ ప్రాంతంలో సిరియాలోని కాన్ఫ్లిక్ట్ జోన్లోకి మార్చకుండా నిలిపేందుకు ఇజ్రాయెల్ పాత్ర ముఖ్యమైనదిగా భావిస్తుంది. గోలన్ హైట్స్ నివసిస్తున్న కొంతమంది, ముఖ్యంగా డ్రూజ్ కమ్యూనిటీ, ఇజ్రాయెల్ పాలన కింద మెరుగైన జీవన ప్రమాణాలు పొందుతున్నారు. రెండు వేల తొమ్మిదిలో యునైటెడ్ స్టేట్స్ అధికారికంగా గోలన్ హైట్స్ మీద ఇజ్రాయెల్ సావర్జెంటీని గుర్తించింది. ఇది ఇజ్రాయెల్ యొక్క జియోపొలిటికల్ ఇంపార్టెన్స్ను మరియు ప్రాంతీయ సమతుల్యతలోని దాని పాత్రను ప్రతిబింబిస్తుంది. సిరియాలో ఇంటర్నల్ ట్రిమోలి మరియు ఇక్కడ అస్థిరత దృష్ట్యా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మరియు నిర్వహించడానికి ఇజ్రాయెల్ పాలనే మోస్ట్ వయబుల్ ఆప్షన్గా భావిస్తున్నారు. గోలన్ హైట్స్ మీద ఇజ్రాయెల్ నియంత్రణ సిరియాలోని ఎక్స్ట్రీమిస్ట్ గ్రూప్ ప్రభావం ఈ ప్రాంతానికి వ్యాపించకుండా అడ్డుకుంటుంది.
Golan Heights ప్రస్తావన మిడిల్ ఈస్ట్ జియోపాలిటిక్లో ఒక సెన్సిటివ్ సబ్జెక్ట్. మీకు ఈ విషయంపై ఏమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.